Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream. నా పేరు లుంపిని. మెట్రో రెస్టారెంట్ లో భారీ మోసం, బీ అలర్ట్. ఎవరైతే అమ్మాయి మిమ్మల్ని డేటింగ్ కోసం పిలుస్తుందో, ఒక మంచి పాష్ రెస్టారెంట్ కి తీసుకెళ్ళిందా, అక్కడ బిల్లు మాత్రం వాచిపోతుంది. అది జస్ట్ మీరు అనుకున్నట్టుగా జరగట్లేదు, ఆల్రెడీ దాని వెనక బ్యాక్ ప్లాన్ ఉంది. ఏంది ఏం జరుగుతుంది అనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్ అయితే వచ్చి ఉంటుంది కదా, డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ motivational speaker and family counsellor Rajani Rama గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే లుంబిని.
డేటింగ్ యాప్స్ గురించి, డేటింగ్ కల్చర్ గురించి డెఫినెట్లీ మీరు మాట్లాడే ఉంటారు ఇంతకు ముందు.
అవును.
బట్ ఇది కొత్త రకమైన మోసము.
మాట్లా
ఏంటంటే వీళ్ళు ఇద్దరు కలిసి డేట్ చేద్దాం అనుకుని ఒక యాప్లో, జనరలీ డేటింగ్ యాప్స్ ఉంటాయి కదా మ్యామ్, అలా కలిసిన అమ్మాయి అబ్బాయి కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్తారు.
అవును.
ఒక మంచి you know posh hi-fi రెస్టారెంట్కి వెళ్తారు, మంచి బిల్లు చేస్తారు, అనుకున్న దానికన్నా ఎక్కువ అవుతుంది.
మరి దానికే ఎళ్ళాలి.
ఆ ఎగ్జాక్ట్లీ పాకెట్కి బాగా చిల్లు పడుతుంది.
<laughs>
ఫుల్ కావాల్సిన దానికన్నా ఎక్కువ ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటుంది అమ్మాయి. అంటే ఏమవుతుందా అంటే ఆ అమ్మాయికి ఆ రెస్టారెంట్కి ఆల్రెడీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది, వచ్చిన అబ్బాయితో బాగా బిల్లు చేయించాలి, వాళ్ళకి లాభము, ఇటు అమ్మాయికి అది పార్ట్ టైం జాబ్ లాగా అనమాట.
హ్మ్. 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 అదే.
సో వాళ్ళతో ఎక్కువ బిల్ చేపిస్తే వీళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, దాంట్లో వీళ్ళకి కొంత ఇస్తారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది విన్నప్పుడైతే అంటే మనం ఏదో వెళ్తూ ఉంటాం కానీ ఇంత మోసపోతుంటామా తెలియకుండా అని చెప్పేసి అనిపించే ఉంటుంది.
అవును.
సో మీరు దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు రెండు కోతులున్నాయంట. ఆ రెండు కోతులేం చేస్తున్నాయి? ఏదో ఒక దానికి రొట్టె ముక్కో, బ్రెడ్డో ఏదో దొరుకుతుంది. అసలు ఇద్దరు ఎలా పంచుకోవాలి దాన్ని?
<laughs> ఓకే.
<laughs> అంటే మధ్యలో ఒక పిల్లొచ్చిందంట. ఆహ్, వచ్చి మీ ఇద్దరికీ సరిగ్గా పంచుకోవడం చేత కావట్లేదు ఉండండి అని చెప్పి ఆహ్, ఏం <smacks lips> ఇద్దరికి సమానంగా నేను తూకంలో వేసి హ్మ్, అది అది తూకం చేసి మీకిస్తాను సమానంగా వస్తుంది కొట్టుకోవద్దు అని చెప్పి, ఇందులో ఒక ముక్క, అందులో ఒక ముక్క ఏసి <chuckles> అది ఇందులో ఎక్కువైందని చెప్పి కొంచెం తీ తీసి తను తినేసింది. మళ్ళీ ఇప్పుడు ఇందులో ఎక్కువైందని చెప్పి కొంచెం తీసి ఇందులో తిన్నది.
తినేసి
మళ్ళీ ఇందులో అలా తేడా వచ్చిన ప్రతిసారి ఒక ముక్క హ్మ్, తుంపేసి తను తినేస్తుంది. చివరికి మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
అది పారిపోయింది ఆ పిల్లి.
ఓకే ఓకే.
<chuckles> అలా ఉందిది. అంటే ఇప్పుడు నష్టపోయింది ఎవరంటే పాపం వి- ఈ కోతులనమాట. ఇక్కడ కూడా ఏమవుతుందంటే పబ్‌లో వాళ్ళు బానే బాగుపడతారు. ఈ ఎవరైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి కూడా పార్ట్ టైమ్ జాబ్ వస్తుంది. బావుంది. మరి మధ్యలో నష్టపోయింది ఎవరయ్యా అంటే ఆ అబ్బాయి.
అబ్బాయి.
ఇది ఒక చిన్న భాషలో జేబుకి చిల్లు పడింది అనంటే చాలా నైస్‌గా ఉందిది. అంటే సరదాగా నైస్ అంతే. కానీ పాపం <chuckles> వాడికి ఎంత దుఃఖం కలుగుతుందో లోపల.
అవును.
<laughs> అయితే ఇప్పుడు ఎట్లా అంటే ఈ అమ్మాయిలకి కూడా ఏం తెలియటం లేదా అని అనిపిస్తుంది. ఇప్పుడు బిజినెస్ is business. వాడు ఎట్లైనా చేసుకుంటాడు బిజినెస్. మరి ఈ అమ్మాయిలు పార్ట్ టైమ్ జాబ్ కింద చేస్తున్నారు ఇలాంటివన్నీ నువ్వు చెప్తున్నావు.
అవును.
ఇప్పుడు డేటింగ్ అంటున్నారు. అది ఏమని చెప్పాలి, ముదనష్టపు విషయాలన్నీ వచ్చేసినాయి సొసైటీలోకి. ఇవన్నీ అసలు ఎప్పుడు ఎవరికి తెలియని విషయాలు. డేటింగ్ అంటే మాత్రం ఒకళ్ళంటే ఒకళ్ళకి ఎంతో కొంత ఇంతైనా ఇష్టమో అభిమానమో ఏదో ఒకటి ఏడుస్తుంది కదా. అరే అది కూడా అడ్డం రాలేదా వీళ్ళిద్దరి మధ్యలో?
అట్లా కాదు, డేటింగ్ అంటేనే ఎవరో ఒకరు తగులుతారు కదా అని చెప్పేసి అలా ఆప్షన్స్ ఓపెన్ పెట్టుకుని కూర్చుంటారు.
<laughs> అదే అదే. అయితే ఇప్పుడు ఆ అబ్బాయికి తెలియాలి, ఇదేమన్నా నేను పీకల్లోతు మునిగిపోయిన లవ్వా కూడా కాదు, నేనెందుకు ప్రతిదీ వినాలి?
కాదు.
డేటింగ్ అంటే డేటింగ్, దానికి సంబంధించిన విషయాలు ఏవి ఉంటాయో వాటి ప్రకారమే వాళ్ళు బౌండ్ అయి ఉండాలి, ఉంటారు. ఇటువంటి విషయాల్లో ప్రతి దాంట్లో వీళ్ళ మాట వినాల్సిన అవసరం ఏముంది? లవర్వా నువ్వు, భార్యవా, రెండు కాదు. ఎందుకు వినాలి నీ మాట నేను అనే మైండ్ థాట్ అనేది ఈ అబ్బాయికి లేదు మైండ్లో కదా.
అదే కదా
అంటే ఏంటంటే బ్రెయిన్ ఇక్కడ ఏమవుతుందంటే స్పర్శ కోల్పోతుంది. స్పర్శ కోల్పోయి మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట దాన్ని చూడంగానే. అంటే ఆకర్షణతోటి మనసంతా ప్రఫుల్లమైపోయి మనసు నిండుగా హాయిగా స్వేచ్ఛావాయులు పీల్చుకుంటూ ఉంటాడు. పాపం జేబులో డబ్బులు ఉంటాయి. పాపం ఈవిడ డేటింగ్లో ఉన్నవిడ మంచి హోటల్ ఉంది, ఇవాళే ఓపెన్ చేశారా లేకపోతే ఎవరో చాలామంది చెప్పుకుంటున్నారు అక్కడికి వెళ్దాం, అంతే కదా.
మంచి రివ్యూస్ ఉన్నాయి, మంచి ఫుడ్ ఉంటది, వెళ్దాం. అవును.
ఇప్పుడు జనరల్గా ఒక ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తుంటాము, లేకపోతే మనకు లోకల్లే అనుకో, ఎక్కడిదైనా వెళ్దామంటే దానికి వెళ్ళాము అప్పుడు అంత ఏం బాగోలేదు, మొన్న ఇక్కడికి వెళ్ళాము అది కూడా పర్వాలేదు కానీ అంత బాగాలేదు, ఇది రేటింగ్ బాగుంది దీనికి మా ఫైవ్ వచ్చిందంట ఫోర్ వచ్చిందంట అంటే అయిపోయింది ఆ ట్రయల్స్ అన్నీ, ఇప్పుడు కొత్తదానికి వెళ్ళాలి.
ఓకే.
అలాగే ఉంది ట్రెండ్. సో ఇప్పుడు ఇది ఇక్కడ కూడా అది బాగుంది ఇది బాగుంది అని అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా యూత్ అనేవాళ్ళు కొంచెం ఫుడ్కి అట్రాక్ట్ అవుతారు, మంచి ఫుడ్ తినాలి అని. ఇప్పుడు రుచి అనేది రోజు రోజుకి మారిపోతూ ఉంది. మన మైండ్లో కూడా నిన్న తిన్న రుచిని ఇవాళ యాక్సెప్ట్ చేయట్లేదు. ఏహే నిన్న తినేసాం అయిపోయింది వద్దు, ఇవాళ వేరే కొత్త రకం కావాలి అంటే ప్రతిరోజు ఒక కొత్తదనాన్ని కోరుకునే మనస్తత్వం అలవాటు పడిపోవడం ఒక కారణం. లేకపోతే అక్కడ ఫుడ్ బాగున్నప్పుడు మనకు కొంచెం రేట్ తక్కువగా ఉన్నప్పుడు డేటింగ్లో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ కొంచెం ఖర్చులు ఉంటాయి కాబట్టి మనం ఈ బడ్జెట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనే జ్ఞానం బుద్ధి వీళ్ళకి ఉండాలి.
అవును. సో ఈ అబ్బాయిలు జనరలీ అంటే అబ్బాయిలనే కాదు ఎవరైనా ఫస్ట్ ఇంప్రెషన్ లో అమ్మాయి ఇంప్రెస్ అవ్వాలని అనుకుంటారు. అట్ the సేమ్ టైం అంటే పెద్ద రెస్టారెంట్స్ కి పెద్ద ప్లేసెస్కి పోయినా కూడా మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా ఆర్ క్రెడిట్ కార్డు ఉన్నా కూడా ఎక్కువగా అంటే ప్రెస్టేజ్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును అవును
అరే తక్కువ బిల్ చేస్తే ఇట్లా అని చెప్పేసి కూడా చాలా మంది.
అవును. ఫస్ట్ అంటే ఇది ఫస్ట్ కాదు కదా, మునిగే ఉంటారు అప్పటికి. స్టార్టింగ్లో అయితే నువ్వు చెప్పింది ఓకే, నడుస్తున్నాయి కదా డేస్ నడుస్తున్నాయి డేటింగ్లో కొన్ని రోజులు
అవును. అదే ఇన్ని అవుతున్నా కూడా వీళ్ళకి ఇంకా బుర్ర ఎలగదా అనేది.
వెలగదు. నువ్వు నువ్వు అన్నట్టు క్రెడిట్ కార్డ్స్ బాగా నాశనం చేసినాయి.
అవును.
ఇష్టం వచ్చినట్టు ఒంటి మీద స్పృహ లేకుండా క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేయటం వల్ల వీళ్ళకి వచ్చే శాలరీలు సరిపోవు. అవి తర్వాత ఆ లోన్ తీర్చడానికి వీళ్ళకి.
అవును.
సో అక్కడ కూడా మొన్న ఆ మధ్య ఎక్కడో ఒక కేసు విన్నాం, క్రెడిట్ కార్డ్స్ అది తీర్చలేక ఆత్మహత్య చేసుకున్నాడు ఒక అబ్బాయి అని చెప్పి, గుర్తుందో లేదో.
హ్మ్.
అంటే ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివన్నీ అంటే ఒక ఒక ప్లానింగ్ లేకపోవటం, ఒక ఆలోచన లేకపోవటం, ఒక తెలివితేటలు లేకపోవటం, ఇది అవసరమా అని ఆలోచించలేకపోవటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. అయితే ఈ అమ్మాయి తనేంటి, తనేమో మీ లవరో కాదు, పెళ్లి చేసుకోను లేదు, చేసుకోవాలనే ఇరాదా కూడా లేదు ఇక్కడ.
హ్మ్.
లేనప్పుడు అరే భయ్ నాకు పార్ట్ టైం జాబ్ నాకు కావాలి, అయ్యి వీడితో నాలుగు రోజులు గడుపుతాను నేను పోతాను పక్కకి, వీడితో నాకు ఎటువంటి బాండ్ ఉంటుంది, ఎటువంటి ఎటువంటి బాండ్ని నేను కోరుకుంటున్నాను, ఏం లేదు కదా, అరే జస్ట్ ఫర్ అన్నట్టుగా తీసుకొని వెళ్తుంది.
హ్మ్.
ఎందుకు అక్కడ ఈ అమ్మాయికి శాలరీ దొరుకుతుంది కాబట్టి. సో ఆ రకంగా తీసుకెళ్ళడము, వీళ్ళు ఎక్కువ ఎక్కువ బిల్లు చేయించడం, అది బాగుంది. చూసారంటే మీరు కొన్ని హోటల్స్లో నేను బాగా అబ్జర్వ్ నాకు అన్నీ చూస్తుంటాను, టేబుల్ నిండుగా ప్లేట్లు ఉంటాయి, ఎన్ని రకాల సంబంధం ఉండదు.
హ్మ్.
ఒక మనకి ఫుడ్ కాంబినేషన్స్ చెప్తారు, ఈ రోజుకి కూడా విన్నారో లేదో, ఈ కాంబినేషన్తో ఈ ఫుడ్ తినకూడదు, ఈ కాంబినేషన్తో ఈ ఫుడ్ తినకూడదు.
తినొద్దు అని.
కొంతమంది ఫుడ్ పాయిజన్ అయింది పాయిజన్ అయిందని చెప్పి చని ఏదో వామిటింగ్స్ అయినాయి ఇదంతా అంటారు. కాదు, ఫుడ్ పాయిజన్ కాదు. అంటే కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్స్ అయితే అవ్వచ్చు, కానీ ఈ ఇలాంటి సందర్భాల్లో ఇన్ని రకాలుగా చెత్త చెత్తగా పిచ్చి పిచ్చిగా తింటే ఆ లోపల కెమికల్ రియాక్షన్ అయిపోతుంది, దానివల్ల కూడా అలా అవుతుంది.
హ్మ్.
అంటే ఒకదానికొకటి సంబంధం లేకుండా నువ్వు అన్ని ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చేస్తే కొంచెం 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 అన్నీ వదిలేసి లేచి వెళ్ళిపోతారు.
హ్మ్.
అట్లీస్ట్ దాన్ని ఏదైనా ఎక్కువ క్వాంటిటీ మిగిలిందంటే దాన్ని ప్యాక్ చేయించుకుని ఇంటికి కూడా పోరు.
హ్మ్.
ఇలా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాడికి బిల్లు పెరిగిపోతుంది, ఈ అమ్మాయికి లాభం, హోటల్ వాడికి లాభం, వీడికి జేబులు చెల్లులు.
హ్మ్.
అందుకే అబ్బాయిలు తెలుసుకోండి ఏంటంటే, మీరు ఎందులో ఉన్నా సరే ఊరికే ఏది రాదని లలిత జ్యువెలరీ అని చెప్తారు కిరణ్ గారు. ఇది మా సువర్ణాక్షరాలతో రాసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ ఊరికే ఏది రాదని నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు అది, నువ్వు క్రెడిట్ కార్డు యూజ్ చేసినా కూడా అది ఇంకా పెద్ద అప్పు. కాబట్టి నీ సంపాదనలో నువ్వు ఎలా బతకాలో నువ్వు ఆలోచించుకోవట్లేదు. అది భార్య అయినా సరే, డేటింగ్ అయినా, లవర్ అయినా, ఎవరైనా సరే డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి అనే ఒక ఆలోచన. అవతల వాళ్ళు మనకేం సలహా ఇస్తారు, అది మనకు అవసరమా కాదా, ఇచ్చేవాళ్ళు ఎవరు, వాళ్ళ సలహా మన వినాలా, అవసరం ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం అబ్బాయిలకి ఉంది.
అవును. అందరినీ జనరలైజ్ చేసినట్టుగా కాదు కానీ అది కొన్ని జరుగుతూ ఉంటాయి.
యాహ్!
ఆ మోసంలో మనం ఆల్రెడీ ట్రాప్ అయిపోయి ఉంటాం దాంట్లో.
హ్మ్.
సో అది కొంచెం కనిపెట్టుకోవాలి. అండ్ అబ్జర్వేషన్ జనరల్లీ ఉండాలి.
అవును.
ఎందుకంటే వీళ్ళు బాగా ప్రెస్టేజ్కి పోయి పెద్ద రెస్టారెంట్లోకి పోయినప్పుడు ఎక్కువ ఖర్చు చేయాలనో లేదంటే అమ్మాయిని ఇంప్రెస్ చేయాలనో ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి.
అవును.
సో డెఫినెట్లీ మీరు చెప్పిన మాటలు హెల్ప్ఫుల్గా ఉంటాయి. అండ్ ఇవి పాటిస్తేనే వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఖచ్చితంగా. ఇది బాగా వైరల్ చేయండి వీడియోని.
Done ma'am, thank you so much.
<laughs>
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.